Hello friends, welcome to Bebakka vlogsకి. ఇవాళ ఏంటంటే ఎవరి అవసరం ఎప్పుడు వస్తుందో, నాకు వీళ్ళతో అవసరం లేదు, వాళ్ళతో అవసరం లేదు, నాకు ఇంత డబ్బు ఉంది, లేకపోతే నాకు ఇంత శక్తి ఉంది, నాకు ఇంతమంది బలగా ఉన్నారు, ఇలా అనుకుంటూ ఉంటాం మనుషులు. కానీ ఎవరి అవసరం ఎప్పుడు వస్తుందో ఎలా చెప్పలేమండి, చెప్పలేము. ఎందుకు అంటేనండి, మనం ఒక కష్ట సమయంలో ఉండొచ్చు, మనకి ఎవరో ఒకళ్ళ అవసరం, ఈ పక్క వాళ్ళు ఆ పక్క వాళ్ళు ఫ్రెండ్సో చుట్టాలో వాళ్ళ మీద ఆధారపడే ఉంటాం. మనిషి అన్నవాడే ఒకళ్ళ మీద ఎప్పటికీ మనం అంటాం ఎవరి మీద ఆధారపడకుండా మన పనులు మనమే చేసుకుని మ్యాక్సిమం చేసుకుంటాం. కొన్ని కొన్ని క్లిష్ట పరిస్థితులు ఏముంటుందంటే ఎవరి మీద ఒకళ్ళ మీద ఆధారపడవలసి వస్తుంది. ఈ సమాజంలో ఒకళ్ళ మీద ఒకళ్ళకి ఆధారం తప్పదండి. అది ఎవరితో ఎప్పుడు ఎవరికి రుణం ఉంటారో వాళ్ళే చేయగలుగుతారు. రుణం లేని వాళ్ళు ఎవరు వచ్చి కూడా చేయరండి మన ఇంట్లో పనులు. ఇప్పుడు మనం ఒక మనిషిని పెట్టుకుంటాం, అది బాగానే చేస్తుంది కానీ మనకి ఎక్కడో నచ్చలేదు. నచ్చినప్పుడు ఏం చేస్తాం? అమ్మ నీ పని నచ్చలేదు, ఇదిగో డబ్బులు తీసుకొని వెళ్ళిపో అంటాం. అంటే వాళ్ళకి మనకి ఆ రోజు అన్ని రోజులు మాత్రమే రుణం ఉన్నట్టు అనమాట. అలాగేనండి పిల్లలతోటైనా అంతేనండి. పిల్లలు ఎంత ఉద్యోగాలు వచ్చేదాకా మనకి మన దగ్గర ఉండి మన డబ్బు తినే చేస్తారు. ఉద్యోగం వచ్చి ఒక పొజిషన్కి వెళ్ళిపోయి వాళ్ళు ఎక్కడో ఉద్యోగరీత్యా ఎక్కడికో వెళుతూ ఉంటారు, వస్తూ ఉంటారు. రండరా రండరా అని పిలిచామనుకోండి రారు. ఎందుకంటే వాళ్ళు మళ్ళీ మన ఇంటి అన్నం వాడికి ఎప్పుడు తినాలంటే అప్పుడు పిల్లలు వస్తూ ఉంటారు. అలాగే అన్నదమ్ములైనా, అప్పచెల్లెళ్ళైనా, ఫ్రెండ్స్ అయినా, పని వాళ్ళైనా, ఎవరైనా. ఇది దాని గురించి ఒక చిన్న కథ చెప్తాను. ఈ రుణం ఒకటిను, తర్వాత ఏంటంటే ఎవరికైనానండి తర్వాత చేయవలసింది అవతల వాళ్ళకి సాయం చేయడం నేర్చుకోవాలి. మా దగ్గరే ఉంది, మేమే ఇప్పుడు చేసిస్తాం, మేము ఇంకెంతకన్నా మాకు చేత కదా, ఏవో రకరకాలుగా అనుకుంటుంటాం. ఎవరో ఫైనాన్షియల్ ప్రాబ్లంలో ఉన్నప్పుడు వాళ్ళు 5,000 అడిగారు అనుకోండి, మీరు 500 ఇవ్వండి, అందుకని లేదు అని మీ నోటితో అనకండి. లేదు ఎవరికన్నా ఎక్కడికన్నా వెళ్ళాలి సాయం అడిగారు అనుకోండి, అలాగే వస్తాను కానీ అంతసేపు చేయలేనమ్మా నేను ప్రయాణం ఇంతసేపు చేస్తాను. లేకపోతే వాళ్ళు ఏదైనా మన ఇంట్లో ఒక వస్తువు కోసం వచ్చారనుకోండి, ఆ వస్తువు ఇవ్వడం ఇది చెయ్యాలి తప్ప అనవసరంగా అవతల వాళ్ళు ఏదో కష్టంలో ఉన్నప్పుడు వాళ్ళు రాక్కర్లేదు, అడగక్కర్లేదు. మనమే వెళ్ళి వాళ్ళు అవతల వాళ్ళు కష్టంలో ఉంటే ఏంటి పాపం మీకు ఇలా అయిందా, అయ్యో మేము ఉన్నాం కదండి, మమ్మల్ని అడగండి మేము చేస్తామని ఏదో మనం తోచిన సాయం మనం చేస్తుండాలి. దాని గురించి ఒక కథ చెప్తాను. కథ పేరు కారు ఆగిపోయింది. అది కథ పేరు. చాలా బాగుంటుంది కథ కూడా. అనగా అనగా ఒక ఊర్లోని ఒక సీత అన్న ఒక ఆవిడ ఉంది. ఆవిడేమో కారులో ప్రయాణం చేస్తూ ఉంటుంది, తను సెల్ఫ్ డ్రైవ్ చేసుకుంటుంది, చక్కగా ఉంటుంది. తను బిజినెస్ బాగా డబ్బు. అయితే ఓ రోజు ఆవిడ ఇలాగే కారు తీసుకొని ఎక్కడికో బిజినెస్ పని మీద బయటికి వెళ్ళింది. వస్తూ ఉంటే ఊరు అవతల మధ్యలో కారు ఆగిపోతుందండి. కారు ఆగిపోయేసరికల్లా ఆవిడకి చాలా భయం వేస్తుంది. ఎంత బిజినెస్ అయ్యేది, ఎంత డబ్బు ఉండేది, ఏమున్నాను, ఆ టైంలో ఆవిడకి డబ్బు వచ్చి ఆగిందా, డబ్బు వచ్చి ఆపింది ఆవిడ భయాన్ని, లేకపోతే ఏమిటి బిజినెస్ వచ్చి ఆపింది ఆమె భయాన్ని? ఎవ్వరు ఏం చేయలేదు. ఎంతమందినో కారు రిక్వెస్ట్ అడుగుతారు కదా, ఇలా బొటన్ మీద పెట్టి ప్లీజ్ ప్లీజ్ అని అడుగుతుంటారు. ఎవ్వరు కార్లు కానీ వెహికల్స్ కానీ ఎవరు బస్సులు లారీలు అందరూ వెళ్ళిపోతున్నారు. ఈవిడికి ఎవ్వరూ ఆఫ్ చేయలేదు అసలు. ఈవిడికి టెన్షన్ పెరిగిపోతుంది. రాత్రి అయిపోయింది, అర్ధరాత్రి అయిపోతుంది, చలికాలం విపరీతమైన చలిగా ఉంది, ఆకలి చూస్తే విపరీతమైన ఆకలిగా వస్తుంది. ఎలాగరా నాయనా ఇంటికి వెళ్ళిపోయేది, ఈ పాటికి ఇంట్లో శుభ్రంగా ఉండుంది, ఇలా అయిపోయింది అనుకుంటూ ఉంటుంది. ఆవిడ. అప్పుడు ఆవిడ అనుకుంటే, నా డబ్బు నా బిజినెస్ నాకు ఏం ఆపింది, ఏమీ ఆపలేదు కదా, నన్ను చూసి ఎంతమందికో నేను తెలుసును, కానీ ఎవరు నన్ను పోల్చుకోలేదు, నా డబ్బును చూసి నన్ను ఆపలేదు, నా కారు ఇంత పెద్ద మంచి కారులో వెళ్తున్నది, ఈవిడికి ఏమిటైందనో ఒక్కళ్ళు ఆగలేదు అనుకుని తనలో తను అనుకుంటుంటుంది. ఒక అతను మటుకు కొంచెం బైక్ మీద వెళ్తూ ఉంటాడు. బైక్ మీద కొంత దూరం వెళ్ళాక మళ్ళీ వెనక్కి తిప్పి వస్తాడు ఆ బైక్ని. రాగానే ఈవిడ గజ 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 వణికిపోతుంది. అమ్మో వీడు ఏ దొంగో ఏమిటో ఎవరో తెలీదు, ఇతను నన్నేం చేసిస్తాడో, ఇది ఎందుకు వచ్చిన బాధ ఇక్కడ అని ఇలా ఇరుక్కుపోయింది, ఈ రోజుతో నా బతికైపోయింది, ఇలా రకరకాలుగా టెన్షన్ పడిపోతుండదు. అతను వచ్చి చూస్తాడు. చూస్తే కార్ టైర్లో గాలిపోతుంది. కార్ టైర్లో గాలిపోతుంది. ఈవిడికి తెలుసును స్టెఫినీ ఉంది గాలిపోయిందని ఈవిడికి తెలుసును, కానీ ఆవిడకి మార్చడం రాదు కదా, అందుకని ఈవిడ మార్చలేకపోయింది. దాంతో అతను ఏం చేస్తాడు, గబగబాను మీరు భయపడకండి, నేను మిమ్మల్ని ఏమీ చెయ్యను, మీరు కారులో కూర్చోండి, బాగా చలిగా ఉంది, మీరు కారులో కూర్చోండి, నేను స్టెఫినీ మార్చేస్తాను 5 నిమిషాలు. ఈవిడికి ఇంకా భయమే, ఏమో నమ్మచ్చా నమ్మకూడదా, నన్ను ఏమన్నా చేసేస్తాడా, నన్ను చంపేస్తాడా, పొడి చేసి ఇలా రకరకాలుగా అనుకుంటుంది. అతను చెప్తాడు, నన్ను నమ్మండి, నేను మీకు ఏమీ హాని చేయను, అపకారం చేయను, మీరు కారులో కూర్చోండి అంటాడు. సరే ఈవిడ వెళ్తుంది, కారులో కూర్చుంటుంది. అతను ఏం చేస్తాడు, డిక్కీ ఓపెన్ చేస్తాడు, ఓపెన్ చేసి స్టెఫినీ తీస్తాడు, ఆ ఏదో అన్నీ పెడతారు, అవన్నీ పెడతాడు, చక్కగాను స్టెఫినీ మార్చేస్తాడు, కారు చక్కగా చక్కగా చేసి ఇచ్చేస్తాడు. ఆవిడ చెప్తాడు, ఇగోటండి మీ కారు రెడీ అయిపోయింది, మీరు ఇక్కడికి వెళ్ళండి. ఆవిడ డబ్బులు తీసి ఇవ్వబోతుంది. అతను అంటాడు, నేను పుచ్చుకోనండి డబ్బులు, నేను పుచ్చుకుని డబ్బుల కోసం నేను మీ దగ్గరికి రాలేదు, మీరు నన్ను అడగలేదు, నన్ను చూసి తిరిగి భయపడ్డారు మీరు, అయినా సరే నేను అలాంటి వాడిని కాదు, నేను చెడ్డవాడిని కాదు, డబ్బు లేని వాడినేమో కానీ చెడ్డవాడిని కాదు, కానీ ఇలా డబ్బులు మటుకు పుచ్చుకొని ఎలా పడితే ఏదో చిన్న సహాయానికి నేను డబ్బులు పుచ్చుకునే రకం కాదు, నా కష్టార్జితం నాకు చాలు. అయితే మీరు ఒక్క పని చెయ్యండి, ఈ డబ్బు నాకు ఇవ్వక్కర్లేదు, కానీ మీరు కష్టంలో ఉన్నప్పుడు నేను సహాయం చేశాను కదా, అలాగే మీరు కూడా ఎవరైనా కష్టంలో ఉన్నప్పుడు వాళ్ళకి సహాయం చెయ్యండి. నా పేరు తలుచుకొని, అతని పేరు భాష ఇదనమాట, నా పేరు తలుచుకొని మీరు సాయం చేయండి చాలు, నాకు అది చాలు, నాకు అది ఎంతో డబ్బులు కొన్ని వేల కోట్లు ఇచ్చినంత విలువ అవుతుందండి, నాకు ఈ ఒక్క పని చేయండి అని చెప్పిస్తాడు. అతను వెళ్ళిపోయి అతను బైక్ వేసుకుని అతను వెళ్ళిపోతాడు. ఈవిడ వెళ్ళిపోతూ ఉంటుంది. ఈవిడికి బాగా ఆకలిస్తూ ఉంటుందని ముందే చెప్పాను కదా. ఈవిడ వెళ్తూ వెళ్తూ వెళ్తుంటే అబ్బా ఇంత ఆకలేసి వస్తుంది, ఇంక ఇంటికి వెళ్ళేదాకా ఆగేది లేదు అని చూస్తుంటే ఒక చిన్న హోటల్ కనిపిస్తుంది.
చిన్న హోటల్ కనిపిస్తే అంత పెద్ద బిజినెస్ ఆవిడ 5 స్టార్ హోటల్లో తినేయాల్సిన ఆవిడ ఆకలి ఎలాంటి దాన్నన్నా చేయిస్తుంది అన్నట్టు చూసారా. ఆ చిన్న హోటల్ ముందు ఆ కారు ఆపుకుంటుంది, లోపలికి వెళ్తుంది. తిందాని వస్తే ఆ హోటల్లో జనాలు ఉన్నారు అందరూ. ఒక డాబా లాంటిదేమో, అది డాబా లాంటిదేమో. అదేమో ఏం చేస్తున్నారు, అందరు తింటున్నారు. అందరికీ ఒక మహిళ, ఒక మంచి వయసులో ఉన్నఆవిడ, చాలా అందంగా ఉంటుంది, కడుపుతో ఉంటుంది, నెలలు నిండిపోయాయి పూర్తిగా అమ్మాయికి. అమ్మాయికి నెలలు నిండిపోయి అసలు నడవలేని స్టేజ్లో ఉంది. ఎలాగో ఒక డబ్బుల కోసం ఎంతో కష్టపడుతోందనమాట. అంటే ఈ పని చేసుకుంటే ఎంతో నా అనా కాణి పైసా వస్తాయి కదా, ఈ టిప్పులు ఇస్తారు, ఏవో జీతాలు ఏవో ఉంటాయి కదా, అలా చేస్తుంటే ఆవిడ చూసాక ఈవిడ చాలా జాలేస్తుంది. ఈవిడ ఇవాళ ఇంకో గడికో గడికో కనేటట్టుంది, నెలలు నిండిపోయే మనిషి నిండుగా ఉంది, చాలా భారంగా నడుస్తున్నది. కానీ ఇంత అందంగా ఉందంటే ఆవిడ మొహంలో చిరునవ్వు తొలగించట్లేదు అసలు. చిరునవ్వుతోటే అందరికీ నవ్వుతూను ఎంతో సంతోషంగాను అందరికీ సర్వ్ చేస్తుంది, ప్లేట్లు క్లీన్, మళ్ళీ టేబుల్ క్లీన్ చేస్తుంది, ఇన్ని చేస్తుంది. నిజంగా ఎంత అదృష్టవంతురాలు, ఇంత కష్ట, ఇలాంటి సమయంలో కూడా అబ్బా అమ్మ అనుకోకుండాను విసుక్కోకుండాను నవ్వుతూ పనిచేస్తుంది. ఆహా ఎంత బాగుందో ఈ అమ్మాయి అనుకుంటుంది. అనుకుని తను భోజనం ఆర్డర్ పెడుతుంది. భోజనం ఆర్డర్ పెడితే భోజనం వస్తుంది, తింటుంది. తిన్న తర్వాత ఏమోని ఆవిడేమో ఈ అమ్మాయి ఏమో ప్లేట్ అవి తీసుకెళ్ళి బిల్లు కడదామని వస్తుంది. బిల్లు కడదామని వచ్చేసరికల్లానేమోని ఈవిడ ఉండదు. ఆశ్చర్యపోతుంది, అమ్మో బిల్లు కట్టకుండా వెళ్ళిపోతే ఉన్న డబ్బులన్నీ నేను ఇంత ఇవాళ సంపాదించిన కష్టం అంతా పోతుంది నాకు, బిల్లు కట్టకుండా వెళ్ళిపోయింది ఇలాగలాగా అనుకుంటున్నాను. టేబుల్ దగ్గరికి వచ్చేళ్ళాను, గ్లాస్ కింద ఒక చీటీ ఉంటుంది, ఓ డబ్బులు ఉంటాయి. ఆవిడ తీసి చూస్తుంది, చీటీ కనిపిస్తుంది, గ్లాస్ కిందేమో డబ్బులు ఉంటాయి. లెక్క డబ్బులు లెక్క చూసి తీసి చూస్తుంది, 4000 ఉంటాయి. ఇదేంటి ఇంత డబ్బు ఇచ్చింది ఈవిడ ఏకంగానో టిప్పు కిందనా ఏంటి ఇంత డబ్బు ఇచ్చిందని చీటీ తీసి చూస్తుంది. నిన్ను చూస్తుంటే నాకు చాలా ముచ్చటేస్తోందమ్మా, నువ్వు ఎంత కష్టాన్ని మనసులో దాచుకొని అంటే నీకు నెలలు నిండేని నాకు అర్థమవుతుంది, సాటి ఆడదానిగానే అర్థం చేసుకోగలను. నువ్వు చాలా కష్టంలో అంటే చాలా నొప్పులతో ఉన్నావు, బాధలు పడుతున్నావు, అయినా కూడా నీ మొహం మీద చిరునవ్వు అసలు పోగొట్టనివ్వలేదు నువ్వు. ఆ చిరునవ్వుతోటి ఇంత అర్ధరాత్రి దాకా ఇంతమందికి సర్వ్ చేస్తున్నావు అంటే చాలా గ్రేట్ నీలాంటి ఆడదానికి. అందుకు నీ పురిటి ఖర్చుకుంటాయి నేను 4000 ఇస్తున్నాను, ఇది కాకుండా బిల్లుకి డబ్బులు ఇస్తున్నాను అని చెప్పి సరిపోతుంది. రాసి ఉంటుంది, ఆవిడ వెళ్ళిపోతుంది. చూసి చాలా సంతోషిస్తుంది, ఇలాంటి మంచివాళ్ళు కూడా ఇంకా భూమి మీద బతుకున్నారు. అయితే ఆవిడ ఇంకోటి కూడా రాస్తుంది, నాకు కష్ట సమయంలో ఒక అతను సాయం చేశాడు, అందుకని నేను నీ కష్ట సమయంలోనే ఒక సాయం నీకు సాయం చేస్తున్నాను. అతను చెప్పాడు, అతని పేరు చెప్పి కష్ట సమయంలో సాయం చేయమన్నాడు, నేను కూడా ఇదిగో అందుకని అతను చెప్పినట్టుగానే నేను నీ కష్ట సమయంలో సాయం చేశానమ్మా, కాబట్టి జాగ్రత్తగా పురుడు పోసుకొని జాగ్రత్తగా మందులు దాచుకొని వాడుకో, డబ్బులు దాచుకొని వాడుకోమ్మా అని చెప్తాను.
చక్కగా చూసారా, అతను చేసిన సాయాన్ని ఇంత డబ్బుండి ఇన్నుండి కూడా ఆవిడ మర్చిపోలేదు. మర్చిపోకుండా అతను చెప్పాడు కదా, నా పేరు చెప్పి ఇంకోటి సాయం చేయండి చాలన్నాడు కదా, అందుకనే ఆవిడ ఇంకోటి సాయం చేసింది. ఎంత ఆవిడ హ్యాపీగా ఇంకా అక్కడి నుంచి ఇంటికి ఎంత సంతోషంగా వెళ్ళిందో. అంటే డబ్బుతో కాదు, హోదాతో కాదు, లేదంటే మన తెలివితేటలతో కాదు, మన బిజినెస్తో కాదు, నాకు సంతోషం వచ్చింది ఈరోజు. నేను కష్టంలో ఉన్నప్పుడు ఒకతను వచ్చి సాయం చేసినందుకు నేను ఇంత సంతోషించాను. సరే, సంతోషించుకుంటూ భోజనంకి వెళ్ళేసరికల్లా ఇంకొకరికి నేను సాయపడ్డాను. నా డబ్బు యొక్క సార్థకత ఇప్పుడు దొరికింది. డబ్బులు సంపాదించడం వేరు, నాకు నేను హోటల్కి వెళ్ళి వెయ్యిళ్ళు లక్షలు ఖర్చు పెట్టుకోవడం, ఉన్న వాళ్ళకి డబ్బు నా ఫ్రెండ్స్కి తినిపించడం కాదు, ఇలాంటి వాళ్ళకి సాయం చేస్తే ఇంత ఆనందం ఉంటుందా అనిపించింది. ఎంతో సంతోషంగా ఉంది వాళ్ళు నాకని చక్కగా సంతోషించి ఆవిడ ఇంటికి వెళ్ళిపోతుంది. ఈ అమ్మాయి కూడా హోటల్ అయిపోతుంది, హోటల్ బంద్ చేసేస్తుంది, మూసేస్తుంది, వెళ్ళిపోతుంది బయటికి. ఇక్కడ ఇంటికి వెళ్ళిపోతుంది. ఇంటికి వెళ్ళిపోతే అప్పటికే భర్త వచ్చి ఉంటాడు, ఆయనేమో పడుకొని ఉంటాడనమాట. ఈవిడ ఇంటికి వెళ్ళేసలా భర్త చేతి నిండా గీతలు, రక్తాలు, కార్యాలు, దెబ్బలు తగిలి ఉంటాయి. ఏమిటి ఏమిటి ఏమిటంటే ఏం లేదులే అంటున్నావు. అయితే అప్పుడు ఆవిడ చెప్తుంది, సర్లే మనం ఏమో ఎంత బెంగ పెట్టుకుంటున్నాం కదా, మనకి పురుటి ఖర్చుకి డబ్బులు లేవు డబ్బులు లేవని, చూసావా ఇలా అయింది హోటల్లోనే ఎవరో ఒక ఆవిడ వచ్చింది, ఆవిడ ఇలా ఇచ్చింది నీ పురిటి ఖర్చుకని చెప్పింది, ఆవిడకేమో ఎవరో ఒకతను సాయం చేసేట, ఆ సాయం చేసింది నాలాగే నువ్వు సాయం చేయి చాలన్నాడు, ఆవిడ సాయం డబ్బు రూపేణా చేసింది అని చెప్పి ఇలా చెప్పింది. అతను ఆశ్చర్యపోయాడు అనమాట. అప్పుడు అతను చెప్తాడు, ఆవిడ ఎవరో కాదు కారులో వచ్చిందా, అవునా అని చెప్తా, అన్నీ ఈవిడ ఆనమాలన్నీ అడుగుతుంటే అవును అవును అంటుంది. అప్పుడు అతను చెప్తాడు, ఆవిడ కారు నడి రోడ్డు మీద ఆగిపోయింది అర్ధరాత్రి, నేను ఆవిడ కారు రిపేర్ చేసి ఆవిడకి ఇచ్చి, అంటే గాలి పంచర్ అయింది, టైర్ మార్చి అన్నీ చేసి ఆవిడకి ఇచ్చి నేను ఇంటికి వచ్చాను. నాకు ఇది అందుకే ఈ గీతలన్నీ గీరుకుపోయి ఆ కారు కింద దూరి, ఆ రాత్రి చీకట్లో కనిపించదు కదా, కారు కింద దూరితేను అన్ని దెబ్బలు తగిలే, ఇదేనిది అంటే ఆ దేవతే మనల్ని కాపాడింది మళ్ళీను, నేను చేసిన సాయాన్ని దేవుడు ఎప్పుడు ఉట్టినే తీసేయలేదు, మనకి ఏ దేవత రూపాయన వచ్చి మనకి ఇన్ని డబ్బులు ఇచ్చారు, చాలా సంతోషం, నీ పురిటికి డబ్బులు వచ్చాయి, నాకు నీకు కూడా సంతోషం, ఇంక పడుకో, రేపు వెళ్ళి హాస్పిటల్కి వెళ్దాం అంటాడు. చూసారండి, ఒకళ్ళకి సాయం చేసింది ఎప్పుడూ వృధా పోదు. దేవుడు అనేవాడు ఉన్నాడన్నట్టు మనం ఒకళ్ళకి ఒక రూపాయన చేస్తే దేవుడు ఇంకో రూపాయన మనకి వస్తుంది. మనం ఒక ఏదైతే మనిషి రూపంగా రావచ్చు, డబ్బు రూపంగా రావచ్చు, లేదంటే మాట రూపంగా ఏమైనా సలహాలు కూడా పెద్ద పెద్ద సహాయమే కదండి. అది అంత ఇచ్చే సలహా కూడా సరిగ్గా టైంకి మనకు అవసరమైనట్టు, మన కష్టకాలం నుంచి బయట పెట్టేటట్టు ఇలా ఎన్నో రకాల సలహాలు రావచ్చు. లేదంటే మనం ఎక్కడో ఆగిపోతే మనం ఎక్కడో డ్రాప్ చేయడానికి రావచ్చు. మంచివాళ్ళు ఉంటారు లోకంలో, చెడ్డవాళ్ళు ఉంటారండి. అతను మంచివాడు కాబట్టి సాయం చేశాడు. మరోపాటి వాడైతే ఆవిడ అక్కర్తే ఉంది కదా అని చెప్పేసి నేను ఆవిడకి ఏదో కారు టైర్ మార్చి అర్ధరాత్రి మార్చిన 10,000 ఇస్తావా 20,000 ఇస్తావా అని అడగలేదు చూసారా, ఆశపడలేదు చూసారా.
నాకు ఏమీ వద్దు, నా పేరు చెప్పి ఇంకోళ్ళకి మీరు సాయం చేయండి అన్నాడు. దాంతో ఆవిడే ఎంతో తృప్తిగా ఉంది. ఆవిడకి దొరికిన వెంటనే అతను అంత మంచి మనసుతో సాయం చేపెట్టి వెంటనే అతనికి భార్యకి ఈవిడ రూపేణ ఓ దేవత రూపేణ వెళ్ళి డబ్బులు ఇచ్చి వాళ్ళకి ఎంతో సాయం చేసింది. ఇదేనండి. అందుకని ఎప్పుడూ కూడా ఎవరికైనా కష్టంలో ఉన్నా, మనం ఏమన్నా బాధలో ఉన్నా, ఏదైనా సమస్యల్లో ఉన్నా, ఓ మాట రూపేణో, ఓ కార్యరూపేణో, డబ్బు రూపేణో, ఎవరికి ఆ టైంలో వారి ఎవరికి ఏ అవసరం మనతో ఉంటుందో వాడికి తప్పకుండా చేసామనుకోండి, దేవుడు మనకి మరో రూపేణ వచ్చి మనకి కూడా సాయం చేస్తాడు. ఇది నిజం, ముమ్మాటికి నిజం. కాబట్టి ఎప్పుడు కూడా ఈ అవతల చిన్న పని వాళ్ళ, చెడ్డవాళ్ళ, మంచివాళ్ళ మీరు ఆలోచించకండి. మీది మానవత్వం ఉంచుకొని మానవ ధర్మంగా మీరు సాయం చేయండి, అంతవరకే మీ బాధ్యత. ఆ తర్వాత రిజల్ట్ అన్నది మీరు ఆశించకండి. ఏది వస్తుందో అది వస్తుంది, ఏది వచ్చినా స్వీకరించడానికి రెడీగా ఉండండి. కాబట్టి ఇదండి నేను చెప్పదలుచుకుంది. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. అస్సలు ఎంత ఆశ్చర్యకరంగా ఉంటుంది కదా, కొన్ని కొన్నిసార్లు ఎవరో వచ్చి దేవుడు సాయం చేస్తే మనం అంటాం చూసారు, దేవుడి రూపాయల్లో వచ్చి చేసావు నాయన, నీకు చాలా thanks అంటాం. చిన్నపిల్లలైతేను చిన్నపిల్లకి ఆశీర్వచనం ఇస్తాం, పెద్దవాళ్ళకైతే ధన్యవాదాలు తెలుపుకుంటాం. కానీ అదే మనం ఎప్పుడో ఎవరికో చేసే సాయమే మనకి ఇంకో రూపేణ, మనకి ఏంటి ఇంకో రూపేణ ఇంకోలాగా ఇంకోలాగా మనం క్లిష్ట సమస్యలో ఉన్నప్పుడు వచ్చి సాయం చేస్తారు ఎవరో ఒకళ్ళు అండి. ఇది నేను చెప్పదలుచుకున్న మాటలు ఇవాళ. దేవుడు అనేవాడు ఉన్నాడు. మనిషికి వాళ్ళు వీళ్ళు అని ఎక్కువ తక్కువ చేసి చూడకుండా ఎవరికైనా ఏ టైంలోనైనా సాయం చెయ్యాలి. చేస్తే దేవుడు మనకు మరో రూపేణ సాయం చేస్తాడు. ఇది అండి ఈ కథలోని వాళ్ళ నీతి వివరణం. ఇవాళ ప్రశ్న ఏంటంటే 7 అక్షరాలు కలిగిన ఒక ఇంగ్లీష్ పదం అండి అది. అందులో వందలాది లెటర్స్ దాగి ఉన్నాయి. ఏమిటది? జవాబు పెట్టండి కామెంట్లోని. అలాగే వీడియో అంతా స్కిప్ చేయకుండా చూసి ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. Thank you.